చిత్తూరి జాష్వా చంద్రపాల్ సమర్పించు MM creations. హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం సోరకాయ పచ్చడి తయారు చేసే విధానాన్ని కొత్త పద్ధతిలో నేర్చుకుందాం. ముదురువి కాకుండా మరీ లేతవి కాకుండా మీడియం సైజు ఒక సోరకాయని తీసుకొచ్చుకొని దాన్ని శుభ్రంగా కడగాలండి. పైన అంతా మట్టి ఉంటుంది, అదంతా పోయేటట్టు కడిగి ఇదో ఈ చూపిస్తున్న విధంగా మీ దగ్గర కత్తితోనైనా తీసుకోవచ్చు, లేదంటే ఇలా పొట్టు తీసేది ఉంటుంది కదా దాంతోనైనా తీసేసుకోవచ్చు. ఈ సన్న వైపున ఉన్న దాంతో కొంచెం వగరు వగరు వస్తుంది. అది కాకుండా లావు వైపు ఉంటుంది కదా సోరకాయ, అక్కడ సైడ్ది మనం తీసుకోవాలా. సోరకాయని మనం కట్ చేసుకొని చిన్న చిన్న, మరీ చితికిపోయే రకంగా కాకుండా జస్ట్ పప్పులో వేసేదానికంటే కొంచెం చిన్నగా కట్ చేసుకోవాలి. అయితే లోపల సోరకాయది గుజ్జు ఉంటుంది కదండి, అందులో విత్తనాలు అప్పుడప్పుడే స్టార్ట్ అవుతుంటాయి కాబట్టి ఆ గుజ్జును కొంచెం మధ్య భాగాన్ని తీసేయాలి. సోరకాయ ఆ మధ్యలో ఉండే తెల్లంది తీసుకోవాలి, కానీ ఆ గుజ్జును తీసేసి సోరకాయ కోసుకోండి. విత్తనాలు ఉంటాయి, దాని టేస్ట్ మారిపోతుంది అన్నట్టు. ఇప్పుడు నేను కట్ చేస్తున్నాను చూడండి, మీడియం సైజు అట్లా కట్ చేసుకోవాలి. సోరకాయని కట్ చేసుకున్న తర్వాత కూడా ఒకసారి కడగాలండి, ఎందుకంటే అది కొంచెం జిగురు జిగురు వస్తుంది మనకి. సోరకాయ ఇది చేతులకు అంటుతుంటుంది కదా, అంత పదన కొంచెం వేరే ఉంటుంది. అదంతా నీట్గా కడిగేసుకోవాలి ఆ జిగురు అనేది. ముక్కల్ని ఇట్లా మంచిగా చిదుముతూ అది చూడండి నేను ఎలా కడుగుతున్నా, నీట్గా అలా కడిగేసుకొని ప్లేట్లోకి తీసేసుకోవాలి. మంచిగా కొంచెం ఇట్లా కడిగేటప్పుడు వాటిని రాయండి ఇట్లా చేతులతో. మనము అన్ని కూరగాయలు ఎట్లా ఇట్లా రాసి రాసి కడుగుతామో అట్లా శుభ్రంగా కడిగేసుకోవాలి. కడిగేసుకున్న తర్వాత దాన్ని కొంచెం ఒక టూ త్రీ సెకండ్స్ గాలికి ఆరబెట్టండి, పదనంతా పోయేటట్టు. ఫ్యాన్ గాలికి పెట్టినా సరే ఒక ఫైవ్ మినిట్స్ సరిపోతుంది. చూడండి తెల్లగా ఎంత చక్కగా కనబడుతుంది. మనం సోరకాయ సగం తీ సగంకు కొంచెం ఎక్కువ తీసుకున్నాం కాబట్టి ఒక సిక్స్ పెద్ద టమాటాలు, అవి ఎర్రటివి, కచ్చికాయలు తీసుకోవద్దు. ఒక సిక్స్ టమాటాలు తీసుకొని ఇలా తొడిమేలు కొంచెం అందులో మంచి చూసేసి కట్ చేసుకోవాలా. కట్ చేసేసేసుకొని వీటిని కూడా మంచిగా నూనెలో వేయించుకోవాలండి. చూసి చేసేటప్పుడు కూడా చూద్దాం అదంతా. నేను టమాటాలు కట్ చేస్తున్నాను. టమాటాలు అయిన తర్వాత ఇప్పుడు నెక్స్ట్ పచ్చిమిర్చి అండి. ఈ రెండిటికి సరిపడా, ఎక్కువ తినేవాళ్ళు ఎక్కువ తీసుకోవచ్చు, మీ రుచికి సరిపడా. మేము ఎక్కువ తినము మరీ తక్కువ తినము కాబట్టి మీడియం అంటే కొన్ని తీసుకొని వాటికి సరిపోయేటంత మంచిగా కడిగి రెండన్నా లేదా మూడు ముక్కలుగా చేసేసుకొని పక్కన పెట్టేసుకోవాలి.
ఇది జీలకర్ర అండి, ఒక టీ స్పూన్ సరిపోతుంది. టీ స్పూన్ కంటే కొంచెం తక్కువనే. ఎల్లిపాయలు ఒక ఏడెనిమిది రెబ్బలు తీసుకొని పొట్టు తీసేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. చూడండి, నేను అన్నీ ఒకసారి చూపిస్తున్నాను ఏమేమి తీసుకోవాలో. టమాటాలు, సోరకాయ, జీలకర్ర, ఎల్లిగడ్డ. పుదీనా వేసుకునే అలవాటు ఉన్న వాళ్ళు మనం పుదీనా పచ్చడి ఎట్లా చేసుకుంటాం, దీంట్లో పుదీనా కూడా వేసుకోవచ్చు. మరికొంతమంది కొంచెం నువ్వులు కూడా వేసుకుంటారండి వీటిలో. మొత్తం సొరకాయ టేస్ట్ నచ్చని వాళ్ళు నువ్వులు కూడా వేసుకోవచ్చు. నువ్వులు, పచ్చిమిర్చి, పుదీనా, జీలకర్ర, ఎల్లిగడ్డలు. మేము పుదీనా వేయట్లేదండి. అన్నీ రెడీ చేసుకున్నాం కదా. ఇప్పుడు స్టవ్ వెలిగించి ముందు జీలకర్రని దోరగా వేయించుకోవాలి. మాడగొట్టద్దు, మాడితే దాని టేస్ట్ అంతా వెళ్ళిపోతుంది. స్టవ్ని సిమ్లో పెట్టేసి లైట్ బ్రౌనిష్ కలర్లో వేయించుకున్నాక ఒక త్రీ టేబుల్ స్పూన్స్ లేదా టేబుల్ స్పూన్స్ అంటే ఎక్కువైపోతుందండి. మనం మన ప్రతి ఒక్కరి ఇంట్లో నూనె పావు ఉంటుంది కదండి, దాంతో ఒక త్రీ పోయండి సరిపోతుంది. పోసేసి ముందు సొరకాయలు వేయించుకుందాం మనం. సొరకాయల్ని అన్నీ ఒకసారి వేసేసి మంచిగా రెండు మూడు సార్లు కలిపేసి మూత పెట్టాలి. మూత అయ్యో ఇట్లా మంచిగా కిందికి పైకి దాన్ని కలిపేస్తూ మూత పెట్టి పెట్టేసినాం అనుకోండి. మరీ మంట ఎక్కువ పెట్టద్దు, తక్కువ పెట్టద్దు. ఇలా సిమ్లో పెట్టి వేయిస్తే ఈ కలరు, ఇవి కూడా లైట్ బ్రౌన్ కలర్లోకి రావాలి. లేదంటే నీరు నీరు ఉంటుంది. ఆ నీరంతా ఆవిరైపోయేదాకా వేయించి తీసేసుకోవాలి గిన్నెలో. చాలా టేస్టీగా వస్తుందండి పచ్చడి, చేసి చూడండి ఎప్పుడన్నా. నెక్స్ట్ మనం అదే నూనెలో పచ్చిమిరపకాయలని వేయించాలి. ఇది వేయించేటప్పుడు జాగ్రత్త అండి, దగ్గు వస్తుంది, అది తట్టుకోలేం మనం. కాబట్టి వీలైనంత వరకు సిమ్లో పెట్టి మూత పెట్టండి. మూత పెడితే ఆ దగ్గు అలాంటిది ఏమీ రాదు. నేను వీడియో చూపించాలి కాబట్టి ఓపెన్ నుంచే చేస్తున్నా. వీటిని కొంచెం మంట ఎక్కువ పెట్టినా మాడిపోతాయి, మాడిపోతే పచ్చడి టేస్ట్ అంతా పోతుంది. కాబట్టి సిమ్లోనే పెట్టి వేయించాలి. చూడండి, నేను ఎంత తక్కువ మంట పెట్టినా సైడ్లో బ్లాక్ కలర్ అవుతుంది. ఇది చూడండి ఎలా ఎలా వేయించిన, మాడిపోకుండా మరీ పచ్చిగా కాకుండా లైట్ బ్రౌన్ కలర్లో వేయించిన. తర్వాత టమాటాలు టమాటాలు కోసి పెట్టుకున్నవన్నీ ఒక్కసారి వేసేసి వేయించుకోవాలి. అది మొత్తం టమాటా చితికి మెత్తబడే వరకు వేగాలి. పచ్చి పచ్చిగా ఉంచొద్దు, పచ్చడి టేస్ట్ అంతా పాడైపోతుంది.
చూడండి నేను ఎలా వేయిస్తున్నాను. ఇవి కూడా మెత్తగా చితికిపోయి రెడ్ కలర్ వెళ్ళి కొంచెం బ్రౌన్ బ్లాక్ టైపు కనబడేలా మూత పెట్టండి. ఏదైనా మూత పెట్టి వేయించండి, తొందరగా ఊగుతుంది. ఈ నేను చూడండి ఎలా వేయించినా, మాడకుండా మరి పచ్చిగా లేకుండా. ఇలా అయిన తర్వాత దీన్నంతా తీసుకొని మిక్సీలో అన్నీ ఒక్కసారి వేసేసేయండి. టమాటాలు, పచ్చిమిర్చి, సోరకాయ. మీకు నచ్చితే ఇందులో నువ్వులు కూడా వేసుకోవచ్చండి తినేవాళ్ళు. లేదు అంటే ఒక రెండు కొబ్బరి ముక్కలు కూడా వేసుకోవచ్చు. కొందరు సోరకాయ జలుబు అవుతుంది, కాఫ్ వస్తుంది అనుకుంటారు కదా, ఏం రాదండి. బాగా మంచిగా వేయిస్తే పచ్చిదనం పోతుంది కాబట్టి రాదు. దీంట్లో మీరు దీని ఫ్లేవర్ కాకుండా నువ్వులు వేసుకోండి, ఇంకో వెరైటీ టేస్ట్ వస్తుంది. జీలకర్ర, ఎల్లిపాయలు కూడా వేసేసిన. ఉప్పు మీరు ఎంత తింటారో మీరు రోజు అలవాటు ఉన్నంత మీకు సరిపోయేటంత వేసుకొని మిక్సీ పట్టేసుకోవడమే. చట్నీలు పచ్చళ్ళు కొందరు కొంచెం లావుగా పట్టుకుంటారు, కొందరేమో మరీ మెత్తగా పట్టేసుకుంటారు. మేమైతే చాలా మెత్తగా అన్నంలో కలిపేసుకొని తింటాం కాబట్టి చూడండి కలర్ఫుల్గా వచ్చేసింది పచ్చడి. చట్నీ, సోరకాయ చట్నీ రెడీ. సూపర్ టేస్ట్ ఉంటుందండి. అయితే ఇక్కడ ఏంటంటే మేమైతే ఇట్లనే తినేస్తాం, కానీ కొందరు దీనికి పోపు పెడతారు. ఏం చేయాలంటే పట్టిన తర్వాత మొత్తం కలిపేయాలి ఒకసారి. సాల్ట్ ఏమన్నా ఉన్నా కూడా కలిసిపోతుంది, ఆల్రెడీ మిక్సీలో కలిసిపోతుంది. మనం పోపు పెట్టుకోవాలనుకుంటే కొంచెం ఒక వన్ టీ స్పూన్ అట్లా ఆయిల్ వేసుకొని, అది పచ్చడి నార్మల్ పచ్చడి కూడా సూపర్ టేస్టీ ఉంటుంది. కానీ మనం పోపు పెడితే అందులో ఆవాలు, జీలకర్ర, మనం ఎండుమిరపకాయలు వేస్తాం కదా, కరివేపాకు, ఏం సూపర్ టేస్ట్ వస్తుంది. అయితే ఇక్కడ ఏంటంటే మీరు ఇంకా కొంచెం కారం ఎక్కువ రావద్దు అనుకుంటే రెండు మూడు చింతపండు రెమ్మలు కూడా మీరు వేసుకోవచ్చు మిక్సీ పట్టేటప్పుడు. కారం ఎక్కువ అనిపిస్తే వాళ్ళకి, లేదా కొంచెం ఇంకా పులుపు రావాలనుకుంటే మీరు చింతపండు రెమ్మలు కూడా వేసుకోవచ్చు. ఇంకెక్కువ రోజులు ఉండాలి అనుకుంటే నిమ్మరసం కూడా పిండుకోవచ్చు. నిమ్మకాయ పిండితే ఏమవుతుందంటే ఉన్న కారం ఉప్పు టేస్ట్ ఎగిరిపోతుందండి. న్యాచురల్గా అంతే ఉంచితే సూపర్ టేస్టీ. మాడగొట్టకండి, నేను చూయించినట్టు ఆ బ్రౌన్ కలర్కి వచ్చేసరికి తీసేయండి. చూడండి ఇప్పుడు దీన్ని కలిపేసుకోవచ్చు మీరు, లేదా ఇట్లనే ఉంచవచ్చు. సూపర్ టేస్టీ సోరకాయ పచ్చడి రెడీ మీకోసమే. మీరు చేసుకోవాలనుకుంటున్నారా? అయితే ఒకసారి ట్రై చేసి చూడండి. ఇది మీకు నచ్చినట్టయితే లైక్ చేసి కామెంట్స్ పెట్టండి. ఈ పచ్చడి కిచిడీలో కానీ దోశలకు కానీ సూపర్ టేస్టీగా ఉంటుందండి.